రే టార్చ్ ఇవ్వు, బ్యాగ్ ఇవ్వు.
అమ్మయ్యా.
ఓకే, నువ్వు ఇక బయలుదేరొచ్చు, వెళ్ళు.
ఎక్కడికి?
అదేరా రాత్రి అయింది, కార్ అడవిలో ఉంది, నువ్వు ఇక్కడేం చేస్తావు?
రే ఇంత రాత్రి ఇంటికి ఎలా వెళ్తాను రా? రేపు మార్నింగ్ వెళ్తానులే.
సీను చెప్పేది అర్థం చేసుకో, ఈ బిల్డింగ్ గురించి నీకు తెలియదు.
అరే రేపు మార్నింగ్ వెళ్తారా, అర్థం చేసుకో ప్లీజ్.
అరే కార్ బయట వదిలేసి వచ్చావు, అది సేఫ్ కాదురా, నువ్వు వెళ్ళిపో, చెప్పేది విను.
ఓహో, నేను వెళ్తే నువ్వు అమ్మాయితో ఎంజాయ్ చేద్దామని అనమాట.
లైఫ్లో ఎంజాయ్ చేసే టైము లేదు, ఇది ఎంజాయ్ చేసే ప్లేసు కాదు. అయినా పని మీద వచ్చినప్పుడు పనికిరాని విషయాలు ఎందుకురా?
ఓకే ఓకే, వర్క్ ఓకే. అబ్బా నేనుంటే పనులు కూడా చేసుకోవాలన్నమాట.
నువ్వు ఉంటే నేను పనులు కూడా చేసుకోలేను,
ఆహా అబ్బా Very good.
అర్థమైందా?
ఒక అమ్మాయి కనపడ్డాక ఫ్రెండే మర్చిపోతారనమాట.
అబ్బా అదేం లేదురా.
Okay యాక్, enjoy enjoy enjoy.
ఛీ, enjoy గాడిద గుడ్డ. రే నువ్వు జాగ్రత్తరా, bye.
Okay okay bye. Raj,
చెప్పరా.
Raj door రావట్లేదురా,
ఏంటి?
డోర్ రావట్లే, డోర్ రావట్లే.
ఏంట్రా రే, పాత డోర్స్ కదా, ఏదో బిగుసుకుపోయి ఉంటాయి, కాసేపు తర్వాత వెళ్దూలే.
అది కా నీ దేవుడా.
My God
ఓహో, ఇదేదో హాలీవుడ్ సినిమా గ్రాఫిక్స్ లాగా ఉన్నాయే.
కదా.
Wow, beautiful, nice.
ఏంటి ఏమైంది? అది చూసా భయపడ్డావు. అవును, ఇందాకేమన్నావు? నేను ప్రతిదానికి భయపడతానా? ఈ మాత్రం దానికి జాబు గీబని ఎందుకమ్మా తిరగటం? హ్యాపీగా పెళ్లి చేసుకొని మొగుడుతూ ఉండొచ్చు కదా. రాజ్, ఈ అమ్మాయి పిల్లిని చూసి భయపడింది. పద. రాజాది రాజా రాజ మార్తాండ శ్రీ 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 పరాక్ బహుపరాక్. యా,
ఓ సీను, ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చావురా?
ఎక్కడ కొట్టేసి నీకెందుకు? ఎలా ఉంది?
బానే ఉంది కానీ కూర్చో, ఫోటో తీద్దాం.
అవునా, ఒక నిమిషం. యా
జోకర్లా ఉన్నాడు. No no, nice, very nice.
Yeah oh yeah.
కదలకరా, ఇక చాలా ఆపరా. నేను నా వర్క్ కోసం కాదు, నీ ఫోటోషూట్ కోసం వచ్చినట్టుంది.
మగధీరలో రామ్ చరణ్ లాగా వచ్చానా? What happen? ఏమైందిరా? ఏది చూపించు. ఏదిరా చైరుంది, మరి నేను లేదే?
కెమెరా కూడా నిన్ను చూసి భయపడింది.
నువ్వు ఉన్నమ్మా తల్లి, అసలే టెన్షన్ చచ్చిపోతుంటే భయపడి చంపుతున్నారు. నేను చెప్పానా ఈ పారుపేట కొంపలో ఏదో ఉందని? వద్దు, ఈ కత్తొద్దు, ఈ కిరీటం వద్దు, నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
రే ఊరికేందుకు భయపడతావురా?
అసలే నేను మా అమ్మకి
రే సీను ఆగు, ఇదిగో చూడు.
ఓహో, అంటే ఆ ఎంటీ చైర్ ముందే ఫోటో తీసి పెట్టేసుకున్నావు అనమాట. భయంతో చంపేసేవారు కదా బాబు. తెలుగు ఉంది కదా నా మీద వాడేస్తున్నాడు వీడు.
Wow, beautiful.
ఇదేదో బాగుందే, రాలేదేంటి? సరే మళ్ళీ తీసి చూద్దాం.
Hey, what's wrong? సరే, ఇంకో ఫోటో ట్రై చేద్దాం. అరే, ఇది బాగానే వచ్చిందే. ఏంటో ఏం అర్థం కావట్లేదు. కొంపతీసి సీనుగారు చెప్పినట్టు ఏంటో దెయ్యం ఉందా?
అబ్బా అమ్మా, వాటర్. దయ్యానికి క్వాటరు, భయానికి వాటరు, భలే పనికి వస్తాయి. దీనికి ఏమైంది?
వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్ళిపో, వెళ్ళు, వెళ్ళిపో.
ఏమైంది? అరే వామ్మో, ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా, ఏదో సడన్గా ఇంత మార్పు?
Srinu!
ఇందు, ఇందు, ఏమైంది ఇందు? ఏమైంది ఇందు? ఇందు, ఇందు, ఏమైంది చెప్పు, ఏమైంది ఇందు?
ఇప్పుడు నేనేమైనా చేశానా?
అమ్మో, ఇప్పుడు వరకు చేసి ఏమైనా చేశానా అంటావేంటి తల్లి? రచ్చ రచ్చ చేసావు, కాసేపై చచ్చిపోయావు నేను. వీడు రాకపోతే నా ప్రాణాలు గాల్లోనే కలిసిపోయేవి. అమ్మో నేను ఉండను, నేనుంటే ఇది నన్ను చంపేస్తుంది.
నాకేదో అయింది.
నేను అమ్మో, నేను ఉండను, నేను ఉండను, నన్ను చంపేస్తుంది ఇది.
రే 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 ఏ ఇందు రా.
నేను ఉండను, నన్ను చంపేస్తుంది. అమ్మో అమ్మో, నేను ఉండను.
ఇందు, are you all right? రా.
అమ్మో, ఈ ఇంట్లో ఉంటే భయానికి మీనింగ్ తెలిసేలాగుంది. అమ్మో, అమ్మో, ఇది మళ్ళీ వచ్చిందేంట్రా బాబు. అమ్మో
వెళ్ళమని చెప్పాను కదా,
అమ్మో అమ్మో
వెళ్ళమని చెప్పాను కదా,
అమ్మో అమ్మో, నీకు దండం పెడతాను, ఏం చేయకు. అమ్మో అమ్మో తల్లి.
వెళ్ళలేదా?
రాజ్,
ఇంకా వెళ్ళలేదా?
రాజ్, రే రాజ్, రే నేను ఇక్కడ అరుస్తుంటే పట్టించుకోవేంట్రా?
ఏంట్రా, ఏం నీ గోలా?
రే నేను బయలుదేరుతాను రా, నీకో దండం, ఆ అమ్మాయికో దండం. అది ఎప్పుడు పడితే అప్పుడు కొడుతుంది, పడాల్సిన అవసరం నాకు లేదు. బయలుదేరుతాను.
రే మళ్ళీ ఏమైందిరా?
రే ఇక్కడ జరిగే సిచ్యువేషన్స్ కూడా అన్నీ ఒకలాగున్నాయిరా. ఈ బిల్డింగ్ కూడా ఒక దండం. అయినా నువ్వు అది ఏమైనా చేసుకోండి, నేను బయలుదేరతా. నీకో దండం.
సిను సిను సిను, కాసేపు ఉండ్రా, అందరం కలిసి వెళ్ళిపోదాం.
వద్దు,
ఇంకో 1 అవరే కదా.
కాసేపు ఉంటే అది నన్ను చంపేసేలాగుంది. ఉండను.
అయితే చావు.
ఏదో సౌండ్ అవుతుంది. ఇటు ఏదన్నా ఎగ్జిట్ ఉందా లేదా?
ఈ బాక్స్ ఏంటి? దాన్ని అంత దూరంలో ఎవరు పెట్టారు? వెళ్ళి చూద్దామా? ఎస్.
కెమెరా సేఫేనా? ఇదేంటి ఫోటోలో స్లైడ్స్ ఉన్నాయి కానీ ఇక్కడ లేవేంటి? ఏమై ఉంటుంది? వెళ్ళి చూద్దాం.
ఏంటి? అయ్యో, ఈ వస్తువులన్నీ ఇలా లేచిపోతున్నాయేంటి? అమ్మో.